Praise the Lord. గడిచిన రాత్రి అంతా కూడా మనల్ని కాపాడి మరొక నూతన దినంలో సంతోషంగా ఆరోగ్యంగా చేర్చినటువంటి ఆ దేవునికి వందనములు. ఈ దినము దేవుడు మనల్ని ఎంతగానో నడిపించాలని, తన యొక్క అధీనంలో మనల్ని ఉంచుకోవాలని, అనుక్షణం మనకు తోడుగా ఉండి మనల్ని నడిపించాలని ప్రార్థన చేద్దాం. ఈ దినం దేవుడు మనకిచ్చినటువంటి కృపావార్త మత్తయి సువార్త రెండవ అధ్యాయము రెండవ వచనము. యూదుల రాజుగా పుట్టిన వాడెక్కడనున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింపవచ్చితిమని చెప్పిరి. దేవుడిచ్చిన కృపావార్తను బట్టి దేవునికి వందనములు. దేవుడు ఒక గొప్ప ఆలోచననిచ్చే ఒక వార్తను దేవుడు చెప్తూ ఉన్నాడు. చూడండి, వీళ్ళు ఎవరు ఈ మాటలు చెప్తున్నారు అంటే జ్ఞానులు మాట్లాడుతున్నారు. మరి రెండవ అధ్యాయంలో, మత్తయి సువార్త రెండవ అధ్యాయంలో ఏం రాయబడిందంటే, ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చారు. ఎందుకు వచ్చారు వాళ్ళు? వాళ్ళు ఏమంటున్నారంటే, వాళ్ళు నేరుగా యెరూషలేములో రాజైన హేరోదు దగ్గరికే వచ్చేసారు. వచ్చేసి వాళ్ళు అడుగుతున్నారు, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడనున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింపవచ్చితిమి. అంటే వాళ్ళకు మాత్రమే కనబడిందా నక్షత్రము? నక్షత్రం అనేది ఎక్కడుంది? ఆకాశంలో ఉంది. ఆకాశంలో నక్షత్రం ఉంటే మరి ఇంకెవరికి కనబడలేదా? వీళ్ళకు మాత్రమే కనబడిందా? వీళ్ళు మాత్రమే చూసారా దాన్ని? అంటే నిజమే, వచ్చింది నక్షత్రం ఉంది అక్కడ, కానీ ఎవరికి కనిపించలేదు. అంటే కనిపించలేదంటే ఎవరు గమనించలేదు. మనం కూడా చూస్తూ ఉంటాం, రోజు ఆకాశం చూస్తూ ఉంటాం. మనకెక్కడ అవుతుందిలేండి, మనం అంతా సిటీలలో ఉంటాము, పెద్ద పెద్ద టౌన్లలో ఉంటాము. అసలు ఇప్పుడు ఆకాశం కనిపించే వీలు కూడా లేనటువంటి పరిస్థితులలో మనం ఉన్నాం. ఎక్కడో పల్లెలకు, లేకపోతే ఊరి బయటకు, ఎక్కడికో ఎక్కడ జనాలు లేని ప్రదేశానికి వెళ్తే ఒకవేళ అక్కడ మనం ఏమైనా ఆకాశాన్ని చూడొచ్చేమో, ఆకాశంలో నక్షత్రాలను చూడొచ్చేమో. అంటే రాత్రి వేళ అదే పనిగా మనము వెళ్ళి నక్షత్రాలను ఆకాశాన్ని చూడాలనుకుంటే వెళ్ళాలి. అయితే ఇక్కడ పరిస్థితి ఆ కాలంలో ఇలాంటివి పెద్ద పెద్ద సౌధాలు లేవు, అడ్డంగా ఆకాశానికి అడ్డం వచ్చేటువంటి ఆ పరిస్థితులు లేవు. పైగా వీరు ఖగోళ శాస్త్రవేత్తలు, వీరు ఖగోళ శాస్త్రవేత్తలు కాబట్టి వాళ్ళు Everyday వాళ్ళు గమనించి చూస్తూ ఉంటారు. గమనించి చూస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళకు కనిపించింది ఒక తేజోమయమైనటువంటి నక్షత్రము. ఆ నక్షత్రం ఇంతకుముందు లేదు, ఈ రోజే వచ్చింది, ఒక దినం కనబడింది. ఆ నక్షత్రము ఎంత తేజోమయంగా ఉందంటే, ఎంత బ్రైట్గా, ఎంత లైట్ ఇస్తుంది అంటే వాళ్ళు ఆశ్చర్యపోయారు. ఇలాంటి నక్షత్రం ఎప్పుడూ లేదే, ఇలాంటి నక్షత్రం ఇంతకుముందు ఎప్పుడూ లేదు, ఇవాళ ఏంటి కొత్తగా అని అనుకుని వాళ్ళు అన్నీ వాళ్ళ పుస్తకాలన్నీ కూడా తరిచి చూశారు. తరిచి చూస్తే వాళ్ళకి ఏం తెలిసిందంటే వాళ్ళకు ఒక గొప్ప విషయం తెలిసింది. ఒక ఎక్కడో ఒక గొప్ప రాజు పుట్టాడు. ఆ రాజు పుట్టాడు కనుకనే, అంటే ఆ రాజు మామూలు రాజు కాదు. ఈ లోకంలో ఉండే మామూలు రాజులైతే ఆ రాజులంతా కూడా మామూలుగా ఎంతోమంది పుడుతూ ఉంటారు. వాళ్ళు ఎప్పుడు రాజులు అవుతారో మనకు తెలియదు. కానీ రాజుగా పుట్టినవాడు ఆల్రెడీ, అంటే రాజుగా ఆయన ఆల్రెడీ డిసైడెడ్ అనమాట. ఒక రాజు అని ఆయన మీద ముద్ర వేయబడి ఆ రాజుగా పుట్టినటువంటి వాడు. మామూలుగా అందరూ పుడతారు, అయితే ఎవరు రాజు అవుతారో తెలియదు. ఈవెన్ రాజులు రాజుగారి ఇళ్ళల్లో కూడా రాజుగారికి కుమారులు పుడతారు. అయితే వాళ్ళలో ఎవరు రాజు అవుతారో మనకు తెలీదు, తెలి అసలు తెలీదు. ఎందుకంటే ఆ రాజు కుమారులు పెద్దవాళ్ళు అయిపోయినాక వాళ్ళ బుద్ధులను బట్టి, వాళ్ళ యొక్క అలవాట్లను బట్టి, వాళ్ళ యొక్క గుణగణాలను బట్టి వాళ్ళని ఒక రాజుగా ఎంపిక చేస్తారు. వాళ్ళలో పెద్ద కుమారుడు ఉండొచ్చు, రెండో కుమారుడు ఉండొచ్చు, మూడో కుమారుడు ఉండొచ్చు. మరి సొలొమోను ఎలాగ రాజుగా ఎంచుకున్నాడు దావీదు? అది దేవుని యొక్క ప్రణాళిక కాబట్టి. ఆ విధంగానే దేవుడు ఎవరిని నిర్ణయించుంటాడో మనకు తెలియదు. కానీ దేవుడే ప్రభువైన యేసుక్రీస్తును ఈ లోకానికి రాజుగా ఆయననే నిర్ణయించి ఆయనని ఈ లోకానికి పంపించాడు. మరి ఆ రాజుగా ఆయన పుట్టాడు. కాబట్టి యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు అని వీళ్ళు అడుగుతున్నారు. వాళ్ళకు అర్థమైంది ఏంటంటే యూదుల రాజుగా ఒకరు పుట్టారు, ఆ రాజుని చూడాలని వాళ్ళు ఆశపడ్డారు. ఎందుకంటే ఒక రాజు పుట్టినప్పుడు ఇంత భ ఇంత అద్భుతమైనటువంటి నక్షత్రం పుట్టడం వాళ్ళు ఎప్పుడూ తెలుసుకోలేదు, ఎప్పుడు చూడలేదు. కాబట్టి వాళ్ళు ఆశ్చర్యపోయారు. ఈ రాజు తప్పనిసరిగా ఒక గొప్ప మహానుభావుడై ఉంటాడు, దేవాది దైవ స్వరూపుడై ఉంటాడు అనుకున్నారు వాళ్ళు. దేవుడే అని అనుకున్నారు కూడా. అందుకే వాళ్ళు ఏం చేశారంటే ఎట్లయినా సరే ఈ రాజుని చూడాలి. వాళ్ళేమో తూర్పు దేశపు వాళ్ళు, వాళ్ళు ఉండే ప్రదేశానికి ఈ రాజు పుట్టి ఉన్న ప్రదేశానికి చాలా దూరం. కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే ఎంతో వ్యయ ప్రయాసలకు ఓర్చి, ఎంతో కష్టం కదా అంత దూరం, అందులో ఎడారి ప్రాంతము, ఆ ప్రాంతంలో ఆ తూర్పు దేశం అంటే పర్షియా అని చెప్తారు. పర్షియా ఈ ప్రాంతాలు ఎక్కడెక్కడో అందరూ కలుసుకొని, అంటే ఇక్కడ ముగ్గురు అనే కాదు, మనం మామూలుగా పిక్చర్స్లో కానీ మన స్టోరీస్లో కానీ అందరం ఎప్పుడు ముగ్గురు ముగ్గురు రాజులు ముగ్గురు జ్ఞానులనే చూస్తుంటాం. కానీ ఇక్కడ అలా రాయబడలేదు, కొందరు జ్ఞానులు అని ఉంది. కాబట్టి కొందరు అంటే ఎంతమంది అయినా ఉండొచ్చు, ముగ్గురు అయి ఉండొచ్చు, నలుగురు అయి ఉండొచ్చు, ఐదు మంది అయి ఉండొచ్చు, చెప్పలేం. అయితే ఆ జ్ఞానులు వాళ్ళు ఎంతో వ్యయ ప్రయాసలకు వచ్చి వాళ్ళు ఏం చేశారంటే ఒంటెల మీద బయలుదేరి వచ్చారు. వాళ్ళకు మార్గం ఇంకా అప్పట్లో ఏం లేవు కదా, ఏ బస్సులు లేవు, ఏ ట్రైన్ లేదు, ఫ్లైట్స్ లేవు, ఏమీ లేవు. కాబట్టి వాళ్ళకు ఉండేటువంటి ఒకే ఒక సాధనం ఒంటె. కాబట్టి వాళ్ళు ఒంటెల మీద ప్రయాణం చేస్తూ వచ్చారు. అయితే వాళ్ళు ఎప్పుడైతే ప్రభువైన యేసుక్రీస్తుని చూడాలని అనుకున్నారో ఒక అద్భుతం జరిగింది. ఏంటి ఆ అద్భుతం అంటే, ఆ తార ఏదైతే వాళ్ళకు కనపడిందో ఆకాశంలో, మరి మిగతా వాళ్ళకి ఎందుకు కనబడలేదు అని నాకు ఒక ఆలోచన. అయితే నాకు తెలియదు. మరి ఈ తార వాళ్ళకు కనబడింది, ఆ తార వాళ్ళకు దారి చూపుతూ వచ్చింది. వాళ్ళకు దారి చూపుతూ వచ్చింది అంటే వాళ్ళకు ముందుగా నడుస్తూ ఉంది. మామూలుగా ఆకాశంలో నక్షత్రాలను మనం చూస్తూ ఉంటాము. నక్షత్రాలన్నీ ఒక చోటు ఉంటాయి, అంటే అవి ఎక్కడుంటాయో అక్కడే ఉంటాయి. అవి కదులుతూ ఉండడం మనకు తెలియదు కదా. కదులుతూ ఉండడం అనేది ఒక్కొక్కసారి గమనిస్తూ ఉంటే ఏవైనా ఫాస్ట్గా ఇలా పడిపోతూ ఉంటాయి, వాటి ఉల్కలు అంటారు. మరి కొన్ని స్థిరంగా ఉంటాయి, కొన్ని మిణుకు మిణుకుమంటూ ఉంటాయి. అలా అన్నీ కూడా రకరకాలుగా ఉంటాయి. అయితే ఈ నక్షత్రంలో విశేషం ఏమంటే, ఈ నక్షత్రము వాళ్లకు దారి చూపిస్తున్నట్లుగా వాళ్ళు బయలుదేరినప్పటి నుంచి వాళ్ళకు ముందుగా నడుస్తూ ఉందట. అయితే వీళ్ళు ఏం చేశారు, ఆ తార వాళ్ళని దారి వెంట తీసుకొస్తూ ఉంది. యెరూషలేం దా దగ్గరకు వచ్చింది. యెరూషలేం దగ్గర నుంచి ఇంకా బెత్లెహేంకు వెళ్ళాలి. అయితే వీళ్ళు తొందరపడ్డారు, రా ఈ జ్ఞానులు తొందరపడ్డారు. వాళ్ళు ఏమనుకున్నారంటే, యూదుల రాజుగా పుట్టిన పుట్టాడు కదా, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడుంటాడు? జనరల్గా పెద్ద పెద్ద పట్టణాలలో రాజుల భవనాలలో ఉంటాడు కదా. కాబట్టి వారు నేరుగా రాజు దగ్గరికే వెళ్ళిపోయారు. పోయి ఆ హేరోదు రాజుతో మాట్లాడుతున్నారు. హేరోదు రాజునే అడిగారు డైరెక్ట్గా, ఏమని? యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు, మేము ఆయనను పూజింప పూజించడానికి వచ్చాము, ఆయన నక్షత్రం చూసాం మేము. ఆయన నక్షత్రం అంటే పర్టికులర్గా ఆ నక్షత్రం ఎవరి కోసం పుట్టింది? ప్రభువైన యేసుక్రీస్తు గురించే పుట్టింది. అందుకే అది ఆయన నక్షత్రం, అందుకే అది అంత బ్రైట్గా ఉంది, అందుకే అంతగా వెలిగిపోతుంది. అది ఒక సూపర్ న్యాచురల్ సూపర్ న్యాచురల్గా ఉన్నటువంటి నక్షత్రం అన్నమాట. సో వీరన్ వీళ్ళు ఏమన్నారంటే, మేము ఆయన నక్షత్రం చూసాము, ఆయన కొరకే పుట్టినటువంటి ఒక నక్షత్రము, ఆ నక్షత్రం మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చింది. యూదుల రాజుగా ఎవరో పుట్టారంట, ఆ బాలుడు ఎక్కడా, మేము ఆయనకు పూజ చేయాలి అని వచ్చారనమాట. పూజ అంటే వాళ్ళ ఉద్దేశంలో ఆరాధించడం. అయితే రాజుగారికి కలవరం అయిపోయింది. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో ఏ రాజు పుట్టలేదు, ఏ కుమారుడు పుట్టలేదు. కుమారుడు పుడితే కదా ఒకవేళ రాజకుమారుడు అనుకోవాలి. అసలు కుమారుడే పుట్టలేదు మా ఇలా ఎక్కడ కూడా మా ప్రదేశంలో. మరి ఎలాగా ఈ ఇది ఎవరు, ఈ రాజు ఎవరు? ఈ రాజు కొంపదీసి నాకు ఎసరు పెట్టే రాజు కాదు కదా, నా రాజ్య సింహాసనాన్ని లాగేసే ఆ కుమ లాగేసే ఇంకొక వ్యక్తి ఏమైనానేమో అని అనుకుని నా మీద ఏమైనా కుట్ర జరుగుతుందేమో, ఈ విధంగా రకరకాలుగా ఆలోచించుకొని అతడు ఏమన్నాడంటే, వాళ్ళను ఒక పక్క నుంచి తన యొక్క శాస్త్రులను, తన దగ్గర ఉన్నటువంటి వాళ్ళందరినీ ప్రధాన యాజకులను అందరినీ తీసుకొని వచ్చాడు, సమకూర్చాడు. సమకూర్చి, ఇదేంటి, ఎవరో తూర్పు దేశపు జ్ఞానులంట వాళ్ళు వచ్చారు, వాళ్ళు ఎవరో రాజకుమారుడు పుట్టాడు, మేము ఆయనను పూజించడానికి వచ్చామని చెప్తున్నారు, మన దగ్గర ఎవరు పుట్టలేదు కదా, అసలు ఎవరు ఆయన, ఎక్కడ పుడతాడు, ఏమైనా మీకేమైనా వివరాలు తెలుసా అని అడిగినప్పుడు వాళ్ళందరూ కూడా లేఖనాలను పరిశీలించారు. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆధారము లేఖనాలే కాబట్టి లేఖనాల్లో ఉంది. ఎక్కడుంది? ఒక ప్రవక్త రాశాడు. ఏమని రాశాడు అంటే, యూదుల దేశపు బెత్లెహేమా, యూదయా దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు. ఇశ్రాయేలు నా అను నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్త ద్వారా వ్రాయబడి ఉన్నది అని చెప్పారనమాట. అప్పుడు ఓహో, అయితే నిజంగానే వచ్చాడు, నిజంగానే పుట్టాడు. ఎవరు? క్రీస్తు. క్రీస్తు అనబడేటువంటి రాజు పుట్టాడు. కాబట్టి ఇప్పుడు నాకు ఒక అత్యంత ఆవశ్యకత ఏంటంటే నా రాజ్యాన్ని, నా సింహాసనాన్ని నేను కాపాడుకోవాలి. కాబట్టి ఆ రాజు ఎవరో పుట్టాడే, అతడు ఉండకూడదు అనుకున్నాడేమో, మనసులో అనుకున్నాడు. అయితే యుక్తిగా అతడు జ్ఞానులతో ఏం చెప్పాడంటే, రహస్యంగా పిలిపించాడు. అది కూడా రహస్యంగా పిలిపించి ఎవ్వరికి తెలియకుండా పిలిపించి, ఆ నక్షత్రము ఏ కాలంలో కనబడింది, ఏ టైంలో కనబడింది, ఎన్ ఏ టైం అంటే ఎన్ని గంటలకు, ఎన్ని నిమిషాలకు, ఏ తేదీన అన్నీ కూడా కనుక్కున్నాడు. కనుక్కున్న తర్వాత మీరు పో మీరు వెళ్ళండి, ఇదిగో బెత్లెహేంలోనే అంట పుట్టిండేది, ఆ బెత్లెహేంకి వెళ్ళండి, దగ్గరలోనే ఉంది, చాలా దగ్గర యెరూషలేంకు, మీరు వెళ్ళండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు చూస్తారు కదా, చూసిన తర్వాత వచ్చి మళ్ళీ నాకు చెప్పండి, నేను కూడా వచ్చి నేను కూడా ఆయనను పూజిస్తానని చెప్పాడు. పాపం వీళ్ళు అమాయకులు, వీళ్ళు నమ్ నమ్మేశారు. ఎందుకంటే రా రాజుగారు అన్నారు కదా, రాజుగారికి కూడా బహుశా ఆ రాజుగారిని చూడాలనిపించిందేమోలే అనుకుని సరే అని చెప్పి వాళ్ళు బయలుదేరిపోయారు. అయితే ఆ సమయంలో కూడా నక్షత్రము వాళ్లకు దారి చూపుతూ వచ్చింది. వారు రాజు మాట విని బయలుదేరిపోవచుండగా ఇదిగో తూర్పు దేశమున వారు చూసిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలుచు వరకు, అంటే కరెక్ట్గా ప్రభువైన యేసుక్రీస్తు ఎక్కడున్నాడో అక్కడికి వచ్చి నిలబడిందనమాట ఆ నక్షత్రం. అప్పటికి వాళ్ళు పశువుల పాకలో లేరు. ఎందుకంటే వీళ్ళు ఎప్పుడు బయలుదేరారు? ఆ నక్షత్రం చూసిన వెంటనే బయలుదేరారు. కానీ ఎన్నో ఎంతో దూరం ఎన్నో మైళ్ళు ప్రయాణం చేసి వచ్చేసరికి చాలా బహుశా టూ ఇయర్స్ అయినా పట్టి ఉంటుంది అని అంటున్నారు. ఎందుకంటే హేరోదు ఏమంటున్నాడంటే, రాజైన హేరోదు ఏమంటున్నాడంటే రెండు సంవత్సరాల లోపు మగపిల్లలందరినీ చంపేయమని ఆజ్ఞ ఇచ్చాడు కదా. అంటే అతని అనుమానం ఏంటంటే వాళ్ళు చెప్పిన టైం ప్రకారం చూసుకుంటే దాదాపు రెండు సంవత్సరాల వయసు వచ్చింటుంది ఆ బాలునికి. కాబట్టి రెండు సంవత్సరాలలో వయసు ఉండేటువంటి ఆ తక్కువ తక్కువలో ఉండేటువంటి ప్రతి పిల్లవాడిని, మగపిల్లవాడిని చంపేయమని అతడు ఆజ్ఞ ఇచ్చాడు. ఎందుకు? తన సింహాసనాన్ని కాచుకునేందుకు, అంటే కాపాడుకునేందుకు. ఎప్పుడైతే ఆ నక్షత్రము ఆ ఇంటి పైన నిలబడిందో, అంటే వాళ్ళు పశువుల పాకలో లేరు. ఆ పశువుల పాక నుంచి వాళ్ళు ఆ తర్వాత ఈ గణ జనగణన అని వాళ్ళు జన సంఖ్యలో రాయబడడానికి వచ్చారు కదా, అదంతా కూడా అయిపోయింది. ఆ తర్వాత వాళ్ళు కొద్ది కాలము అక్కడ ఉన్నారనమాట. అక్కడ ఉన్నప్పుడు ఒక చిన్న ఇంటిలో ఉన్నారు. ఆ ఇంటిలో వాళ్ళు ఉన్నప్పుడు ఆ ఇంటి మీదుగా వచ్చి నిలబడింది ఆ నక్షత్రం. అప్పుడు వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును, సాంబ్రాణిని, బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. ఆ నక్షత్రాన్ని చూశారు వారు, చాలా సంతోషపడ్డారు. అత్యానంద భరితులు అంటే ఎంత సంతోషం అంటే మిక్కిలి సంతోషం. అంతేకాకుండా వాళ్ళు లోపలికి వచ్చినప్పుడు తల్లి ఉంది, మరియా, తల్లి మరియా ఉంది, శిశువు ఉన్నాడు. అప్పుడు వాళ్ళు ఏం చేశారు? వెళ్ళి తల్లి మరియకు నమస్కరించలే, వెళ్ళి ఆ శిశువు చిన్న పిల్లవాడు, ఆ పిల్లవానికి నమస్కారం చేస్తూ ఉన్నారు. అంటే వాళ్ళకు తెలుసు కదా ఆయన చాలా గొప్ప దేవుడు, చాలా ప్రముఖుడు, ఆయన రాజులకు రాజు, దేవుని ద్వారా ఈ లోకానికి వచ్చాడు. ఆయన దైవమానవుడే, ఈ లోక మానవుడు కాదు, ఈ లోక పురుషుడు కాదు ఆయన అనుకుని వాళ్ళకు అర్థమైంది. కాబట్టి వాళ్ళు దేవుడుగా, దైవ మానవునిగా ఆయనను భావించి ఆయనకు నమస్కారం సాగిలపడ్డారంట. సాగిలపడ్డం అంటే ఎంత గొప్ప విషయం కదండి. అసలు జ్ఞానులు వాళ్ళు ఎంతో జ్ఞానం సంపాదించుకున్నటువంటి వాళ్ళు, ఎంతో తెలివైనటువంటి వాళ్ళు, వాళ్ళు ఖగోళ శాస్త్రవేత్తలు, వాళ్ళు ఎన్నో విషయాలు వాళ్ళకి తెలిసి ఉంటాయి. అయితే అలాంటి వాళ్ళు కూడా వచ్చి ఆ ఆ బాలుడైన ఆ ప్రభైన యేసుక్రీస్తు ముందు సాగిలపడి నమస్కారం చేశారంట, మా ఆయనకు పూజించారంట. ఆ తర్వాత వాళ్ళు ఆరాధించి ఆయనకు బంగారంను, బోళంను, సాంబ్రాణిని కానుకలుగా ఇచ్చారు. వాళ్ళు ఎంతమంది వచ్చారో, ఎంత బంగారం ఇచ్చారో, ఎంత బోళం ఇచ్చారో, ఎంత సాంబ్రాణి ఇచ్చారో అవన్నీ కూడా చాలా విలువైనవి. ఎందుకంటే వాళ్ళు ఎక్కడి నుంచి, ఏ ఏ దేశం నుంచి వచ్చారో ఆయా దేశాలలో వాళ్లకు చాలా విలువైనవిగా భావించబడే విలువైన కానుకలను వాళ్ళు తీసుకొని వచ్చారు. నిజమే, మనం దేవునికి ఇచ్చేవి ఎలా ఉండాలంటే చాలా విలువైనవిగా ఉండాలి. మనం ఎలాంటివి ఇస్తున్నామో ఒకసారి ఆలోచించుకుందామా? దేవుని సన్నిధికి మనం కానుకలు ఇవ్వడానికి వెళ్ళినప్పుడు చాలాసార్లు మనం చెల్లని నోట్లు, చినిగిపోయిన నోట్లు వేస్తున్నామేమో ఒకసారి ఆలోచించుకుందాం, మనల్ని మనం పరీక్షించుకుందాం. తప్పకుండా మనము మంచిగా, ఈవెన్ మనము అసలు ఆటో వాళ్ళకు ఎవరికైనా ఇచ్చేటప్పుడు కానీ మనము చూసుకోవాలి. మనము మరీ చెల్లని నోట్లు, చెల్లని అంటే ఏదైనా డిఫెక్టివ్గా ఉండేటువంటివి మనం చాలాసార్లు అది అది మంచి పద్ధతి కాదు. మనము ఆ ఆటో వాళ్ళకు లేకపోతే ఆ చిన్న చిన్న వాళ్ళు ఉంటారు కదా, చిన్న చిన్న వెజిటబుల్ వెండర్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఇచ్చేయకూడదు. అలాంటివి ఇవ్వడం వల్ల వాళ్ళు ఎంత కష్టపడతారో తెలుసా? ఆ తర్వాత వాళ్ళ దగ్గర నుంచి ఎవ్వరు తీసుకోరు, అవి మన దగ్గర నుంచే తీసుకోరు, మరి అలాంటిది వాళ్ళ దగ్గర నుంచి అసలు తీసుకోరు. వాళ్ళు ఎంతో నష్టపోతారు, వాళ్ళకు గుర్తుండదు, ఎవరిచ్చారో తెలియదు, అయ్యో అని అనుకుంటారు, చాలా నష్టపోతారు. మనం దేవునికి ఇచ్చేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా మనలో విలువైనది, మనకున్నటువంటి విలువైన సమయాన్ని ఇవ్వాలా, మనకున్నటువంటి విలువైన ధనాన్ని ఇవ్వాలా. మనకు ఏదైతే విలువైనదిగా మనం భావిస్తామో, మనకున్నటువంటి తలాంతులు, మనకు సింగింగ్ అయినా, బా మంచిగా ఉపదేశించేదైనా, లేకపోతే ఒక పని చేసేదైనా, ఏ పనైనా ఒక కళా కళాకారులుగా చెప్పబడేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళ కళలనైనా, లేకపోతే మామూలుగా కే శుభ్రత, ఏ ఒక ప్రదేశాన్ని శుభ్రం చేసే దాంట్లోనైనా, ఏ దాంట్లో మనకు తలాంతు ఉన్నదో, అంటే చక్కగా చేయగలము అనేటువంటి ఉద్దేశం ఉన్నదో, ఆ ఆ తలాంతును దేవుని కొరకు ఉపయోగించితే మనం ఇంకా ఇంకా ఆశీర్వదింపబడతాము.
మనము శ్రేష్టమైనవి దేవునికి ఇవ్వాలి. మరి వీళ్ళు కూడా తమకున్నటువంటి తమ దేశంలో తమకు లభించేటువంటి విలువైన పదార్థాలను తీసుకొచ్చారు. బంగారము, బోళము, సాంబ్రాణి. మరి బంగారము, బోళము, సాంబ్రాణి ఇవన్నీ కూడా చాలా విలువైన. బాలాకు అనే శత్రురాజు వీళ్ళను ఇశ్రాయేలీలను శపించు అని బిలాముకు లంచం ఇచ్చి తీసుకొని వచ్చినప్పుడు, అయితే అతనికి దేవుని యొక్క ఆత్మ ఏ విధంగా కూడా వాళ్ళని శపించనివ్వదు. కానీ వాళ్ళపై వాళ్ళ పట్ల ఒక ప్రవచనాన్నే విడుదల చేసినట్లుగా మనం చూస్తాం. వాళ్ళపై వాళ్ళపైన ఆశీర్వాదాలే కురిపించినట్లుగా మనం చూస్తాం. ఆ బిలాము చెప్తున్నటువంటి మాట ఏంటంటే, నక్షత్రము యాకోబులో ఉదయించును, రాజదండము ఇశ్రాయేలులో నుండి లేచును అని చెప్తాడు అతడు. ఆ విధంగా యాకోబులో నక్షత్రము ఉదయించింది. ఆ నక్షత్రం నీకు నాకు కూడా తోడైనటువంటి నక్షత్రం. ఎందుకంటే ఎప్పుడైతే మనం ఆ ప్రభువైన యేసుక్రీస్తుని అంగీకరిస్తామో ఆయన మన మన యొక్క దేవుడుగా ఉంటాడు, మనల్ని నడిపించే దేవుడుగా ఉంటాడు, మనల్ని ఎల్లప్పుడూ కూడా విడువడు, ఎడబాయడు. అలాంటి గొప్ప దేవుడు మనకు ఈ లోకంలో జన్మించాడు. ఆ జన్మ ఆ ప్రభువైన యేసును యేసు క్రీస్తు యొక్క జన్మదినాన్ని మనం జరుపుకుంటున్నాము, ఎంతో గొప్పగా ఆలోచిస్తున్నాం. మరి ఈ సమయంలో ఆ జనన జన్మదినాన్ని మరి సెలబ్రేట్ చేసుకుంటున్న సమయంలో ఇవన్నీ కూడా విషయాలు మనకు ఆలోచనలోకి వస్తాయి. మనం అన్నీ మాట్లాడుకుంటాము, ఈ రాజుల గురించి, జ్ఞానుల గురించి అన్నీ మాట్లాడుకున్నప్పుడు మరి జ్ఞానుల కథ మనకు బాగా సండే స్కూల్లో తెలుసు. వాళ్ళు వస్తారు, ముగ్గురే ముగ్గురు జ్ఞానులు వస్తారు. ఆ ముగ్గురు జ్ఞానులు తూర్పు దేశపు జ్ఞానులము అని పాడుకుంటూ వస్తారు. వచ్చి ప్రభువైన యేసుక్రీస్తు ఆ పశువుల పాకలో, ఆ తొట్టిలో, పశువుల తొట్టిలో పండుకొని ఉంటే ఆ పశువుల తొట్టిలో ఉన్న బాలునికి నమస్కారం చేసి బంగారము, బోళము, సాంబ్రాణి సమర్పించి వెళ్ళిపోయినట్లుగా మనం చూస్తాం. కానీ నిజానికి చరిత్ర ప్రకారంగా ఆయనకు వెంటనే, అంటే పశువుల తొట్టిలో ఉండే ఆ బాలుని వాళ్ళు చూడరు. కానీ వాళ్ళు ఒక సుమారైన బాలుని, అంటే దాదాపు ఒకటి ఒకటిన్నర సంవత్సరం ఉండేటువంటి బాలుడైన యేసును వాళ్ళు చూస్తారు. మరి వాళ్ళు అంత గొప్పగా ఆయనను చూసి ఆరాధించిన తర్వాత వారు తిరిగి ఆ యెరూషలేంలో రాజు దగ్గరికి వెళ్ళలేదు. ఎందుకంటే రాత్రి వాళ్ళు రెస్ట్ తీసుకుంటున్నప్పుడు వారికి తండ్రి దేవుడే తండ్రి అయిన దేవుడు వాళ్ళకు స్వప్నంలో ఒక బోధి ఒక విషయాన్ని బోధించాడు. ఏంటి ఆ విషయం అంటే, మీరు ఈ మార్గంలో తిరిగి హేరోదు వద్దకు వెళ్ళొద్దు, మీరు వేరే మార్గంలో మీ ప్రదేశాలకు వెళ్ళిపోండి అని చెప్పినట్లుగా. ఆ తర్వాత ఇమ్మీడియట్గా మరి యోసేపునకు కూడా ప్రభుదూత ప్రత్యక్షమై అతనికి చెప్తాడు, నీవు నీ ప్రభువైన యేసును, బాలుడైన యేసును తల్లిని తీసుకొని నువ్వు వెళ్ళు, వెళ్ళి అక్కడి నుంచి వెళ్ళిపో, ఐగుప్తుకు పారిపో, అక్కడ నేను చెప్పే వరకు, తిరిగి నేను ఇంటిమేట్ చేసే వరకు నువ్వు అక్కడే ఉండాలి అని చెప్పినప్పుడు యోసేపు ఆయనకు ఆయన యొక్క మాటలకు విధేయత చూపించి దేవుని మాటల చొప్పున అతడు ఆ రాత్రి వేళ తల్లి అయిన మరియను శిశువును వెంట పెట్టుకొని ఐగుప్తుకు తీసుకొని వెళ్ళ తోడుకొని ఐగుప్తుకు వెళ్ళాడు. ఆ విధంగా ఆ స్టోరీ అంతా జరిగింది. ఇక్కడ ప్రభు అయిన తండ్రి అయిన దేవునికి తెలియని విషయం అంటూ ఏమీ లేదు. ఆయన ఆయనకు సమస్తము తెలుసు. ఎందుకంటే ఎప్పుడైతే యూదులు సారీ జ్ఞానులు వచ్చి ఆ రాజుకు చెప్తారో రాజుగారి హృదయంలో వెంటనే సాతాను ప్రవేశించాడు. సాతాను అపవాదికి ఆ ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకంలోకి రావడం అనేది చాలా అయిష్టమైనటువంటి విషయం. ఎందుకంటే దేవుడు ఏ ప్రణాళికతోనో ఆయనని ఈ లోకంలోకి తీసుకొచ్చాడు. ఆయన వల్ల ఏం జరుగుతుందో, తనకేం నష్టం జరుగుతుందో, తన రాజ్యం ఇది, త ఈ లోకాధికారి ప్ర సాతానే కదా ప్రస్తుతానికి. అయితే ఈ సాతాను యొక్క రాజ్యాన్ని అంతా కొల్లగొడతాడేమో ఈ ప్రభైన యేసు అనుకొని ఆ ప్రభైన యేసును ఉండకుండా చేయాలని అతడు చాలా కుట్రలు పన్నుకున్నాడు. అందుకే అతడి యొక్క ప్రణాళిక చొప్పున ఆ హేరోదు హృదయంలో ప్రవేశించి ఆ తర్వాత ఎప్పుడైతే రా జ్ఞానులు తన వద్దకు తిరిగి రాకపోవడం గమనించాడో తెలుస్తుంది కదా, ఇంత సమయం పడుతుంది, ఇంత సమయం పడుతుంది వాళ్ళు తిరిగి రావడానికి, కానీ రాలేదు అంటే వాళ్ళు నన్ను మోసం చేశారు, కాబట్టి నేను ఇక్కడ ఎవరెవరైతే మగపిల్లలు ఉన్నారో మొత్తం అందరిని కూడా చంపేస్తాను అనుకున్నాడు. బెత్లెహేములోను దాని సకల ప్రాంతాలలోనూ రెండు సంవత్సరములు మొదలుకొని తక్కువ వయస్సు గల మగపిల్లలనందరినీ కూడా వధించాడంట. ఎంత భయంకరమైన విషయం. అందుకే తల్లులైతే రోదించారు. ఆ విషయం కూడా ముందుగానే ప్రవచనాత్మకంగా ప్రవక్త అయిన యిర్మీయా చెప్పాడనమాట. ఆ విషయం కూడా మరి ఎంత వేదనకరమైనటువంటి పరిస్థితి జరిగింది. అయితే ప్రభైన యేసు మాత్రము అక్కడ లేడు కాబట్టి ఆయన ఆ ఆ పరిస్థితికి ఎదురు కాకుండా ఆయన దూరంగా వెళ్ళిపోవడం జరిగింది. దేవుడు ఎంతో గొప్పగా వాళ్ళను కాపాడాడు. అదేవిధంగా జ్ఞానులను కూడా కాపాడు కాపాడాడు. జ్ఞానులను ఏం చేసుకోలేడు ఆ హేరోదు రాజు. ఎందుకంటే వాళ్ళు దూర ప్రాంతాల నుంచి వచ్చారు, వారు చాలా శక్తిమంతులు కాబట్టి వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. కానీ దేవుడు ప్రభువైన యేసుక్రీస్తును ప్రభువైన తండ్రి అయిన దేవుడు అక్కడి నుంచి తప్పించాడు. ఆ తర్వాత జరిగినటువంటి విషయాలన్నీ మనకు తెలుసు. అయితే మనము తెలుసుకోవాల్సింది నక్షత్రము, యాకోబు నక్షత్రం అక్కడ ఉదయించినప్పుడు ఆ నక్షత్రాన్ని మనం చూస్తున్నామా లేదా? మరి ప్రభువైన యేసే ఆ నక్షత్రము. మనము ఈ లోకంలో ఎంతోమంది ఉన్నారు, అందరూ కూడా, అందరికీ చాలామందికి తెలుసు ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకంలో వచ్చాడు, ఆయన పుట్టాడు, ఆయన అందరి కోసం చనిపోయాడు అని తెలుసు. కానీ నీ కొరకు నా కొరకు చనిపోయాడు, నీ కోసమే వచ్చాడు, నా కోసమే వచ్చాడు అన్న ఆ పర్సనలైజేషన్ అంటే వ్యక్తిగతంగా మనము గ్రహించి అంగీకరించగలిగే ఆలోచన మన హృదయంలో పుట్టినప్పుడే, మనము విశ్వసించినప్పుడే మనం ఆయనను అంగీకరిస్తాము. అంగీకరిస్తేనే మనం రక్షించబడతాం. ఉచితంగా దేవుడు ఇస్తున్నాడు ఆ రక్షణ. ఆ ఉచితంగా ఇవ్వబడే ఆ రక్షణను పొందుకోవడానికి మనం సిద్ధంగా ఉన్నామా? ఈ విషయంలోనే ఈ లోకంలో మనము ఎంతో వెనుకబడి ఉన్నాం. చాలామందికి తెలియదు, ఆ నక్షత్రాన్ని చూడలేని స్థితిలో ఉన్నారు, గ్రహించలేని స్థితిలో ఉన్నారు. మరి మనమేం, మనకు మనకు తెలుసు కదా, మనకు బాగా తెలుసు కాబట్టి మనం కూడా ఆ నక్షత్రం ఏ విధంగా వారికి దారి చూపిందో ఆ విధంగా మనం కూడా నక్షత్రములమై మరి వెళ్ళాలి. మా అపొస్తలుడైన పౌలు అంటాడు కదా, ఫిలిప్పీలకు రాసిన పత్రికలో రెండవ అధ్యాయము పదహారవ వచనంలో ఆయన అంటాడు, అట్టి జనము మధ్యను మీరు జీవవాక్యమును చేత పట్టుకొని లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు అని చెప్తున్నాడు. ఎవరు ఆ అట్టి జనం అంటే మూర్ఖమైన ఒక్క జనం ఉన్నారు ఈ లోకంలో. వాళ్ళంతా కూడా అస్సలు దేవుణ్ణి అంగీకరించని వారు. మనం అలా చేయాల్సిన పని ఉంది. ఎందుకంటే దేవుడు మనకు అప్పగించినటువంటి ఆ మహా ఆజ్ఞ, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించాలి. మనం సర్వలోకానికి ఎక్కడికెక్కడికో వెళ్ళలేకపోవచ్చు, కానీ మన దగ్గర ఉన్నటువంటి మన ప్రజలకు, మనకు తెలిసిన వాళ్లకు మనం చెప్పగలిగిన వారమై ఉండాలి. దానియేలు గ్రంథంలో పన్నెండవ అధ్యాయము మూడవ వచనంలో ఒక మాట ఉంటుంది, బుద్ధిమంతులైతే ఆకాశమండలంలోని జ్యోతులను పోలిన వారే ప్రకాశించెదరు, నీతి మార్గం అనుసరించి నడుచుకొనున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రం వలె నిరంతరమును ప్రకాశించెదరు. ఎంత గొప్ప వాగ్దానం! దేవుడు మనకు ఇంత గొప్ప మేలును ఇస్తున్నాడు, వాగ్దానం ఇస్తున్నాడు. మరి ఆ విధంగా నీతి మార్గం అనుసరించి నడుచుకునేలాగా అనేకులను త్రిప్పడానికి దేవుడు మనకు సహాయం చేయనుగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక. పరిశుద్ధుడైన దేవా, సర్వశక్తిమంతుడా, నీకు వందనములు తండ్రి. దేవా ప్రభా, ఈ దినం మీరు ఇచ్చినటువంటి గొప్ప కృపావార్తను బట్టి నీకు వందనములు. అవును తండ్రి, మరి ఒక గొప్ప జ్యోతి వలె తండ్రి ఆ ఆకాశంలో ప్రకాశవంతంగా అద్భుతంగా పుట్టినటువంటి ఆ నక్షత్రమును బట్టి నాయన నీకు వేలాది వేల స్తోత్రములు తండ్రి. ఆ యొక్క నక్షత్రము జ్ఞానులకు దారి చూపించింది ప్రభా. ప్రభుని యేసుక్రీస్తుకు యేసుక్రీస్తు దగ్గరికి వారిని నడిపించింది తండ్రి ప్రభా. మార్గ మధ్యంలో వారికి కొన్ని ఆటంకాలు ఎదురైనాయి, అయినప్పటికీ కూడా వాళ్ళు క్షేమంగా చేరారు, దేవుణ్ణి పూజించారు, మరి ఆరాధించారు, విలువైన కానుకలనిచ్చారు ప్రభా. మేము కూడా అదేవిధంగా ఆ దారిలో మీ దగ్గరకు వచ్చి మా తండ్రి నీకు అమూల్యమైనటువంటి మా జీవితాలను, మా హృదయాలను నీకు సమర్పించడానికి మాకు కృప చూపించండి తండ్రి. అదేవిధంగా మేము ఏ విధంగా అయితే దారి కనుగొని వచ్చామో అదేవిధంగా ఇతరులకు దారి చూపే నక్షత్రాలలాగా మేము ఉండడానికి సహాయం చేయండి తండ్రి. అనేకులను తిప్పునట్లుగా నీతి మార్గం అనుసరించి నడుచుకునేలాగా తిప్పడానికి మాకు సహాయం చేయండి నాయన. జీవవాక్యమును పట్టుకొని జ్యోతుల వలె నక్షత్రముల వలె ప్రకాశించుతున్న పరిగెత్తే వాళ్ళలాగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, మీరు మాకు ఇచ్చినటువంటి ఈ యొక్క గొప్ప ఆజ్ఞను మేము పాటించే కృపను మాకు దయచేయండి. ఈ దినమంతా మాకు తోడైండి. మా పనులలో మాకు మీ యొక్క కాపుదల భద్రతనిచ్చి క్షేమంగా నడిపించమని, మా ప్రతి పరిస్థితిలోనూ మీరుండి నడిపించమని వేడుకుంటూ ఈ ప్రార్థన మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.